సిపిఐ సిపిఐ ఇవ్వాలి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి, నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే. పోరాటం పోరాటం, రెండు సెంట్ల ఇళ్ల స్థలాలు. రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే. రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలాలు వెంటనే.
సిపిఐ ఆత్మకూరు పట్టణంలో పేద ప్రజలకు రెండు సెంట్ల స్థలం వెంటనే ఇవ్వాలి. రెండు సెంట్ల స్థలం వెంటనే. గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు వెంటనే. సిపిఐ ఇవ్వాలి. పేద ప్రజలకు రెండు సెంట్ల స్థలం వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎన్నికల హామీని వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎన్నికల హామీని వెంటనే.
సిపిఐ మా అందరూ కూడా
గ- గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు సెంటున్నరగా సెంటు కాదు, మేము రెండు సెంట్లు ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పి జీవో ఇచ్చారు. దాని ప్రకారమే ఈ కొత్త రూమ్ నామ్స్ ప్రకారమే అర్జీలు పెట్టుకుంటున్నారు. ఆ అర్జీలు స్వీకరణ కార్యక్రమం ఈ రోజు కార్యక్రమం. దాని మీద మీకు ఏం గైడ్ లైన్స్ వచ్చిందో ఆ గైడ్ లైన్స్ చెప్పండి మేడం. పబ్లిక్
అనర్హులు ఎవరనేసి ప్రస్తుతం ఈఆర్ఓ ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరుగుతున్నది.
అక్క జెండా ఆమెకి చెప్పు.
అవి అనర్హులందరినీ తొలగించిన తర్వాత, ఎందుకంటే అనర్హత కూడా మీకు తెలుసు, ఎవరెవరైతే ల్యాండ్ ఎక్కువ ఉండడము, అలానే ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ ఉండడం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండడము, ఫోర్ వీలర్స్.
అక్క తీయక్క, జెండా తీయక్క.
ఒక మాట మరి ఎంఆర్ఓ గారికి ఇక్కడ అర్జీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నందున మనం అందరం కూడా ఇక్కడే వచ్చాము. సరే, సందర్శించేటువంటి వాళ్ళకి మూడు సెంట్లు స్థలం ఇస్తాం. ఇంటి నిర్మాణానికి మరి అనేకమైనటువంటి ఈ సిమెంటు, ఇసుక కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారంగా జగన్మోహన్ ప్రభుత్వం ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ఇచ్చింది. నేను అధికారంలోకి వస్తే ఐదు లక్షలు నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి సిపిఐగా మనం చెప్పింది ఏమంటే, అయ్యా నాలుగు లక్షలు కాదు, కనీసం ఐదు లక్షలు ఇవ్వండి అని చెప్పేసి అర్జీలు తెప్పించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది ఆత్మకూరు పట్టణం కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ మధ్య కాలంలో జీవోలు కూడా విడుదల చేశారు. ఆ జీవోల్లో అనారు గతంలో ప్రభుత్వంలో ఎవరైతే అనార్హులకు
కానీ చాలా సార్లు మంత్రిగా ఉన్నారు. కానీ బనగానపల్లిలో ఆయన బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి, ఆయన కూడా పట్టాలు పోయే ఐదేళ్లలో ఇవ్వలేదు. అన్ని కూడా ఈరోజు చాలా మంది నిరుపేదలు ఇల్లు స్థలం లేక, కట్టుకోవడానికి ఇల్లు లేక, అనేక ఇల్లు అద్దెలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు నంద్యాల జిల్లా, ఈ నంద్యాల జిల్లా ప్రజల రుణం తీర్చుకోమని మరొకసారి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు చాలా ఉపవాసాలు ఉన్నప్పటికీ చాలా మంది ముస్లిం సోదరులు అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటం ఆగదు. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఎవరైతే మీ పేరుతో సహా, మీ సెల్ నెంబర్తో సహా గవర్నమెంట్ దగ్గర ఒక కాపీ, మా దగ్గర ఒక కాపీ ఉంది. మా దగ్గర ఎవరైతే ఇచ్చినారో వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు ఎర్ర జెండా మీకు అండగా ఉంటుందని హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అర్జీల స్వీకరణల కార్యక్రమం నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఈరోజు వ్యక్తిగత అర్జీల స్వీకరణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రభుత్వం వెంటనే ఏవైతే చెప్పిందో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల గృహ నిర్మాణాల కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అర్జీల స్వీకరణ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం వెంటనే తక్షణమే ఈ రోజు వేలకు వేల ఎకరాలు పదుల సంఖ్యలో అది గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకుని వాళ్ళ ప్రభుత్వంలో ప్రభుత్వ భూములు ఆక్యుపేషన్ చేసుకున్నారు. ఆ భూములన్నీ కూడా గుంజుకొని ఈరోజు ఉండవా పేదవాడికి కనీసం రెండు సెంట్ల స్థలం ఇవ్వమని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని జీవోలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారులు తీరా అధికారులు వచ్చేటప్పటికల్లా ఎవరైతే మీరు ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువులోగా చేయకపోతే ఇదే ఆత్మకూరు టౌన్లో ఎర్ర జెండాలు పాతి ఇస్తే మీరు ఇస్తే గవర్నమెంట్ ఇస్తే రెండు సెంట్లు, మేము పంచితే మూడు సెంట్లు పంచి పేదవాడికి అండగా ఉంటామని చెప్పేసి ఎర్ర జెండా తరఫున కోరుతా ఉన్నాం. అందుకోసమే నిజంగా నిజాయితీ గల నిరుపేదలు అనేక మంది ముస్లిం మైనార్టీ సోదరులు ఈ ఆత్మకూరు టౌన్ లో ఇరవై మంది ఉన్నారు. అదేవిధంగా వడ్డెర కులస్తులు, అదేవిధంగా ఎస్సీ వెనుకబడినటువంటి వాళ్ళు, ఎస్టీ ఏమైనా చాలా మంది నిరుపేదలు ప్రతి ఇంటి పోయి మేము సిపిఐగా సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు చాలా దుర్భరమైన జీవితం గడుపుతా ఉన్నారు. ఈరోజు ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు జీవనం సాగిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ రోజు మీరే చెప్పారు, చంద్రబాబు నాయుడు అధికారంలో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో కేవలం నీకు రాజకీయంగా వేదిక అయింది. ఇదే ఆత్మకూరు టౌన్ లో ముస్లిం మైనార్టీలే మీ ఎమ్మెల్యేని అధిక సంఖ్యలో గెలిపించారు. వీళ్ళకి ఇచ్చి స్థలం ఇచ్చి రుణం తీర్చుకోమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఎర్ర జెండాలు పాతి పేద ప్రజలకు ఎర్ర భూములు పంచేందుకు ఎర్ర జెండా ఎప్పుడు సిద్ధంగా ఉందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.